చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా బూరెలాగా. ఇట్లా పొంగితే బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోవడం లేదు చూడండి. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు puri చేద్దాము. puri కూడా నూనె పీల్చుకోకుండా బాగా పొంగేటట్లుగా, puri అంటే పొంగాల్సిందే కదా తప్పనిసరిగా, అందుకోసమని puri పొంగేటట్లుగా ఎట్లా పిండి తడుపుకోవాలా అదంతా చూసేద్దాం. మరి పిండి పిండి బాగా తడుపుకుంటేనే మనకు puri బాగా పొంగేది. పిండి గిన్నె సరిగా లేదనుకోండి puri పొంగదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది, తినడానికి కూడా బాగుండదు. ఇంకా దాని బదులు చపాతీ చేసుకుంటేనా ఆయిల్ తక్కువ ఉంటుంది, మంచిగా తినచ్చు. అంతేగాని మనం puri అని ఇష్టంగా చేసుకుంటాం చూడండి, అప్పుడు మాత్రం puri అంటే బాగా పొంగల్లా, నూనె మాత్రం పీల్చుకోకూడదు, అట్లయితేనే puri. అంతే కదండి, అవునా కదా? మీరు చెప్పండి. ఈరోజు నేను ఆ పిండి ఎట్లా తడుపుదాము, ఎట్లా చేసుకుంటేనా మనకి puri అనేది ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది చూసేద్దాం. మరి ఈరోజు ఆల్రెడీ నేను చేసేసినాను, చాలా బాగా వచ్చినాయి puri కూడా. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి అసలు puri అంటే, ఇట్లుండాలి puri అంటే. దాంతోపాటు బొంబాయి చట్నీ చేసినాను, బొంబాయి చట్నీతో పాటు చికెన్ కూడా, చికెన్ పిండి తడుపుకున్నాము పూరికి. పిండి ఫస్ట్ గట్టి తడుపుకుంటే మనకి పూరీలు నూనె ఎగ్గవు, కొంచెము పొంగుతాయి బాగా. మెత్తగా తడిపినామనుకోండి నూనె ఎగ్గుతాయి, పొంగవు. ఈ puri పిండికి ఇప్పుడు గోధుమ పిండి తీసుకున్నాను, దానికి ఒక స్పూను బొంబాయి రవ్వ తీసుకున్నాము. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, కర్రీలో ఉంటుంది కదా ఆల్రెడీ. వేసుకున్నాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే చాలు, మొత్తం అంతా పిండి అంతా బాగా తడుపుదాము. ఇప్పుడు అంత బాగా కలిసేటట్లుగా కలుపుకున్నాము. అంత బాగా కలిసిపోయింది. ఇప్పుడు చూడండి ఇట్లా కలిసిపోయింది, కలిసింది ఉంది కదా. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని గట్టి తడుపుకున్నాము, నీళ్ళు మెత్తగా తడపరాదు. చూడండి ఇప్పుడు పిండిని ఇట్లా ముద్ద గట్టి తడుపుకోవాలా, మరి మెత్త తడిపినారంటేనా పూరికి ఆయిల్ ఎగ్గేస్తుంది. ఇట్లా గట్టి తడుపుకోండి. తడుపుకొని ఒక పది నిమిషాల్లో నానబెడదాం పిండిని.
పది నిమిషాలు అయిపోయింది. పిండిని మనము బాగా మెత్తగా తడిపి తడిపినాం కదా, తడిపి ఉంచుకున్నాం కదా. ఈ పిండిని బాగా కొంచెము మనకి కావాల్సినంత పూరికి కావాల్సినంత ఫస్ట్ పక్క తీసి పెట్టుకొని దాన్ని మెత్తగా బాగా మసాజ్ లాగా చేసుకున్నాము. ఇట్లా కొంచెం ఆయిల్ అంటించుకొని చేతికి చేస్తాము బాగా. చూడండి గట్టిగా ఉండాలి ఇట్లా బాగా. ఇట్లా ప్రెస్ చేసినామంటే మనకి బాగా వస్తాయి పూరీలు. చిన్నగానే చేసుకోండి పూరీలు, పెద్దగా చేయొద్దండి. పెద్దగా ఉంటే బాగుంటాయి కానీ మనకి బాగా పొంగల్లా బాగుండాలా అనుకుంటేనే చిన్నగానే ఉండాలి. ఇప్పుడు అన్ని ముద్దలు చిన్న చిన్న ముద్దలు చేసేసుకున్నాం. ఇంకా ఇట్లా బాగా మెత్తగా చేసుకున్నాక చిన్న చిన్న ముద్దలు చేసేసుకున్నాం. ఇంకా నేనైతే ఇంతే చేస్తాను పూరీలు, ఎక్కువ పెద్దగా చేయను. మెత్త బాగా రౌండ్గా చేసేసుకున్నాము. ఇట్లా అయినాయి. ఇప్పుడు పూరి ఎక్కుదాము. ఇంకా కడాయి పెట్టుకొని నేను ఆల్రెడీ నూనె వేసేసినాను, స్టవ్ అంటించేసుకున్నాను. ఇంకా ఈ నూనె కాగుతుంటుంది, అంతలోకి మనము పూరి ఒత్తేద్దాము. పిండిని వేసుకుంటాను. నాకు నూనెతో తిక్కడానికి అయితే రాదు. నూనె అయితే తిక్కడానికి వచ్చేటట్లుగా ఉంటే నూనె వాడుకోండి. ఇప్పుడు చూడండి ఇట్లా పిండిని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని ఇట్లా తిక్కేసుకున్నాము. ఎక్కువ మరీ మెత్తగా చేయొద్దండి. చూడండి ఎంత గట్టిగా ఉంది కదా పిండి. చాలు, ఇంతనే చాలు పూరి. ఇంత ఉంటే మనకి బాగా పొంగుతుంది. చూడు మందం కూడా చూడండి సరిపోతుంది. ఇంత ఈ మందం అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ తిక్కేసుకున్నాము. అట్లనే ఇలాన్నీ ఇట్లా తిక్కేసినాను. ఇప్పుడు కాల్ చేసుకున్నాము. ఇంత ఉంటే చాలు మనకి పూరీలు, పెద్దగా ఉండరాదు మరి. అన్నీ కాల్చేద్దాం. ఇప్పుడు కాగింది, ఒకసారి టెస్ట్ చేసుకున్నాము ఆయిల్ని. చూడండి వెంటనే తేలింది కదా. ఇట్లా తేలితే మనకి కాగినట్లు ఆయిల్. ఇప్పుడు పూరీలు కాల్చుకున్నాము. ఇంకా వేసేస్తున్నాను పూరి, చూద్దాం ఎట్లా కాలుతుంది. కొంచెం ఇట్లా తిన్నారంటే బాగా కాలుతుంది, కింద కూడా బాగా కాలుతుంది. చూడండి పూరి ఎట్లా వచ్చిందో, బాగా వచ్చింది కదా.
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా బూరెలాగా. ఇట్లా పొంగితే బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోవడం లేదు చూడండి. కొంచెం ఇట్లా ప్రెస్ చేసినామంటే బాగా పొంగుతాయి. చూడండి ఎట్లా పొంగింది. ఇట్లా చిన్నగా చేసుకోవాలి మనం. అదే ఇప్పుడు కింద బాగా కాలాలి కదా, పొంగింటుంది. అందుకోసమని కొంచెం ఇట్లా ప్రెస్ చేసినామంటే మనము puri అంతా చుట్టూ కాలుతుంది. అయిపోయింది, స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా చూసినారు కదండి puri నేను ఎలా తయారు చేశాను, పిండి ఎలా తడుపుకోవాలో చూసినారు కదా. చూడండి ప్రతి ఒక్క puri అస్సలు ఆయిల్ లేదు, ఏం లేదు. చూడండి ఆయిల్ కూడా ఏం లేదు, ఎక్కడ లేదు. ఎంత బాగా పొంగినాయి చూడండి. చూసినారు కదా నేను puri ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.